భారతీయులకు శుభవార్త. గత 6 నెలలుగా పాకిస్తాన్లో ఉన్న భారత వ్యతిరేకులను వరుసగా గుర్తు తెలియని వ్యక్తుల చేతిలో హతమవుతున్న నేపథ్యంలో గుర్తు తెలియని వ్యక్తుల చేతిలో మరో వికెట్ కోల్పోయింది. అండర్ వరల్డ్ డాన్ 1993 సంవత్సరంలో ముంబై వరుస బాంబు పేలుళ్ల ఘటనలో సూత్రధారి పాత్రధారి దావూద్ ఇబ్రహీం అర్ధరాత్రి 1 గంట సమయంలో కరాచీ అమీన్ హాస్పిటల్లో మృతి చెందినట్లు పాకిస్తాన్ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. దావూద్ ఇబ్రహీం బంధువు పాకిస్తాన్ మాజీ క్రికెటర్ జావేద్ మియాందాద్ కుటుంబ సభ్యులను పాకిస్తాన్ ప్రభుత్వం హౌస్ అరెస్ట్ చేసింది. భారత్ మోస్ట్ వాంటెడ్ తీవ్రవాదులను వరుస పెట్టి హతం చేస్తున్న గుర్తు తెలియని వ్యక్తులు. భారత రీసెర్చ్ మరియు ఎనాలిసిస్ వింగ్ రా ఆపరేషన్లో భాగంగా పాకిస్తాన్లో వరుసగా భారత వ్యతిరేకులను వరుస పెట్టి హతం చేస్తున్న విషయం తెలిసిందే.